నా పేరు కృపాకరణ్ పాస్టర్ గారు నేను. అలాగే మా పాస్టమ్మ పేరు నయోమి. మా సొంత ఊరు పేరు జీడిపగడ గ్రామము, పాడేరు మండలము, అల్లూరి సీతారామరాజు జిల్లా. అయితే రెండు వేల ఏడులో పక్కన విలేజ్ లివిటి గ్రామం అని అక్కడ సేవకు వచ్చాం మేము. రెండు వేల ఏడు నుంచి సేవ పరిచర్యలో లివిటి గ్రామంలో మరి సంఘములో అలాగా సేవ చేస్తూ, అదే తరుణంలో మరి తర్వాత రెండు వేల పదో సంవత్సరంలో ఇక్కడ ఇది తీనురాయి అనే గ్రామము. ఈ గ్రామంలో సేవకు ఆ సువార్తకు రావడం అనేది జరిగింది. సంఘస్థులు అలాగే సేవకులుగా మేము కలిసి వచ్చాము. టీం అంతా కూడా సువార్తకు వచ్చినప్పుడు, అయితే మేము సువార్త చెప్తున్నప్పుడు ఇక్కడ అయితే మా కువి ప్రజలే, స్వజనులే. అయితే వాళ్ళకు యేసుక్రీస్తు కొరకు అంటే దేవుని కొరకు అనేది ఆయన ఎవరు అనేది తెలియదు అప్పుడు స్టార్టింగ్లో. మేము యేసు ప్రభు దేవుని గూర్చి సువార్త చెప్పినప్పుడు ఇటువంటిది మాకు తెలియదు, ఇది మా దేశం దేవుడు కాదు, లేక మా జాతికి చెందిన దేవుడు కాదని స్టార్టింగ్లో వాళ్ళు కొంత ఆటంకాలు చేయడం కూడా జరిగింది. అయితే మేము అయినప్పటికీ నేను మీ స్వ ప్రజలలో ఒక వ్యక్తినే, మీ సొంత జనుడినే అని చెప్పి వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. అయితే అలా చెప్పినప్పుడు కూడా అంగీకారం అనేది లేదు. అయితే ఇక్కడ చర్చి పక్కన ఇప్పుడు సంఘ పెద్దగా ఉన్న కుటుంబాలు లక్ష్మణ్ రావు అని వాళ్ళకి ఇలాగ యేసుక్రీస్తు కొరకు చెప్పినప్పుడు వాళ్ళు మిస్సెస్ నర్సీపట్నం ఏరియాలో లువసింగి గ్రామం అని అక్కడి నుండి ఇక్కడికి తను వివాహం చేసుకుని ఉండింది. అయితే తను మొదటిగా అక్కడ నమ్ముకున్న కుటుంబాల దగ్గర నుండి వచ్చినటువంటి సహోదరి కాబట్టి, అనియా నేను మా కుటుంబ సభ్యులు నమ్ముకునే ఉన్నారు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మరి నమ్ముకున్న వాళ్ళు ఎవరు లేదు కాబట్టి మేము నమ్ముకోలేకపోతున్నాము. అయితే నమ్ముకుందామన్నా సరే మరి గ్రామస్తులు అంగీకారము ఉండదు కాబట్టి భయపడుతున్నామని చెప్పడం జరిగింది. అయితే పర్లేదమ్మా, నువ్వు ఒక్కదానైనా చర్చికి రా, మేము ప్రార్థన చేస్తామని చెప్పడం జరిగింది. అయితే తను చాలా బలహీనురాలుగా, తనకి చెప్పుకోలేని కష్టమేటో తెలియదు కానీ ఎన్ని సంవత్సరాలు డాక్టర్ల దగ్గర తిరిగినా మరి ఎవరిని సంప్రదించినా తను వైద్యం చేయించుకున్నా స్వస్థత అనేది లేదు. అటువంటి పరిస్థితిలో లివిటి గ్రామంలో దాదాపు మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్కడికి వచ్చేది ప్రార్థనకు. భార్య భర్త ఇద్దరు వచ్చారు వాళ్ళు. మేము రోజు వాళ్ళ కోసము అలాగే ప్రతి ఆదివారం ప్రార్థన చేసేవాళ్ళు. అలాగ రాను రాను వాళ్ళు ఉన్నప్పుడు చాలా ఆటంకాలు కూడా వచ్చింది. అయితే ఒకరోజు సంఘస్థులతో మేము మళ్ళీ వచ్చాము ఇక్కడ.
ఆహ్, భార్య భర్త వస్తున్నారు కదా దేవుని సన్నిధికి, వాళ్ళ ఇంట్లోకి వద్దాము ప్రార్థనకని నైట్ కూడికకి వచ్చాము. వచ్చినప్పుడు ఇక్కడ సంఘస్థులకి దురాత్మలు పట్టేసిందనమాట. ఇద్దరు స్త్రీలు పడిపోయారు. అయితే వారు వేరే వేరే భాషలతో మాట్లాడుతూ ఏదేదో చెప్తున్నారు అర్థం కాని భాషతో. అయితే ఇక్కడ ప్రార్థన చేస్తే పోదు అని చెప్పి లివిటి చర్చి దగ్గరికి తీసుకెళ్ళి మళ్ళీ ప్రార్థన చేసాము. అయితే ఆ దెయ్యాలు ఒక్కొక్క విధంగా మాట్లాడడం కూడా జరిగింది. బలంగా సంఘమంతా కూడా బాగా ప్రార్థన చేస్తే ఆ విడుదల అనేది జరిగింది. అది జరిగిన తర్వాత ఆహ్, సంఘ పెద్దతో పాటు వాళ్ళ తమ్ముడు వాళ్ళు కూడా అలాగ రక్షణలోకి వచ్చారు. వాళ్ళు ఎప్పుడైతే రక్షణలోకి వచ్చారో వారు వచ్చిన తర్వాత మరి ఇక్కడే వాళ్ళు ఇంటి దగ్గరనే మరి ఇక్కడే సేవ ప్రారంభిద్దామని చెప్పి వరండాకి స్టార్ట్ చేసాము ప్రార్థన. మరి అప్పుడు చర్చి లేనప్పుడు అలా స్టార్ట్ చేసినప్పుడు అలాగలాగా ఇంకో కుటుంబం రక్షించబడింది. మొత్తానికి మూడు కుటుంబాలు ముందుకు వచ్చారు. మూడు కుటుంబాలు వాళ్ళు స్ట్రాంగ్గా నిలబడ్డారు. అయ్యగారు ఎన్ని శోధనలు వచ్చినా మేము మాత్రం వెనకడుగు వేయమని నిలబడ్డారు. మేము కూడా వాళ్ళ కోసం వెనకలుండి ధైర్యపరిచి మాటలు కూడా చెప్తూనే వాళ్ళ కోసం ప్రార్థన బాగా చేశాము. అది చేస్తున్న సమయంలో మరి ఇక్కడ మాకు ఐఎంఎస్ సంస్థ ద్వారాగా చర్చి మరి నిర్మించబడింది. చర్చి కట్టినప్పుడు కూడా కొన్ని ఆటంకాలు వచ్చాయి. కానీ మూడు కుటుంబాలు ఉండి ఎంతో కష్టపడి మరి సన్నిధి కట్టడం జరిగింది. చర్చి కట్టిన తర్వాత ఇంకో మూడు కుటుంబాలు రక్షణలోకి వచ్చారు. మరి వీళ్ళు ఒక విశ్వాసం పెట్టి మరి నిజంగా అయితే నేను కూడా మా కుమి ప్రజల్లో నుండి నేను కూడా తెలియనప్పుడు ఒక మాంత్రిక ప్రభావంలో ఉండిన వ్యక్తినే. అయినా దేవుడు నన్ను పిలుచుకున్నాడు. అయితే నేను కూడా ఒకనొక దినాన తెలియనప్పుడు దేవుడు అంటే ఎవరు అనుకునేవాడిని. కానీ అన్నీ గమనించిన తర్వాత నిజంగా ఒక మనిషి చేసిన పాపానికి మరి బలి అయిన దేవుడు ఎవరైనా ఉన్నారా? లేకపోతే మనిషికి రక్షణ ఇవ్వడానికి చనిపోయి పాతిపెట్టబడి తిరిగి లేచిన దేవుడు ఎవడైనా ఉన్నాడంటే అది నాకు సవాలుగా మారి నా ఆలోచనలు పడినప్పుడు యేసుక్రీస్తు ఒక్కడే అని నేను గమనించాను. ఇదే సాక్ష్యం నేను ఇప్పుడు సంఘాలలో పంచి మరి సంఘ స్థాపనకు మరి సాక్ష్యము ద్వారా దేవుడు సహకరించాడు, బలపరిచాడు. మరి తీన్రాయి గ్రామము మరి ఈ విధంగా మరి వీళ్ళు సంఘస్థులంతా లివిటి నుండి వచ్చిన సంఘస్థుల ద్వారాగా అలాగే తీన్రాయి సంఘం కూడా మరి స్థిరపరచబడే బడడానికి గల కారణము దేవుడు, అలాగే సంఘము, సేవకులుగా మేము మరి ఈ యొక్క సమయాన్ని నిజంగా ఈ గ్రామం పట్ల దేవుడు ఒక బాధ్యత ఇచ్చాడు. ఇక్కడ పరిచర్య చేస్తూ నేను కూడా కొన్నిసార్లు చనిపోయే పరిస్థితులు, అనారోగ్యానికి గురయ్యాను. రెండవసారి కరోనా వచ్చినప్పుడు మరి సంఘస్థులంతా అన్నారు మా పాస్టర్ గారు చనిపోతాడేమో అని. అయినా నేను భయపడలేదు. అలాగ చనిపోయినా పర్లేదని తెగించుకొని వచ్చి సేవ ప్రారంభించడం జరిగింది.